హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు bobbellapadu గ్రామంలో జరుగుతున్నటువంటి పోతురాజుస్వామిఅంకమ్మ గ్రామ దేవతల ప్రతిష్టా మహోత్సవంలో జరిగేటటువంటి రెండో రోజు కార్యక్రమం విశేషాలు ఈ రోజు చూద్దాం. చూస్తున్నారు కదా, ఊర్లో ప్రజలు, గ్రామ ప్రజలు మొత్తం కూడా అందరూ పార్టిసిపేట్ చేశారండి. ఈ రోజు అయితే చాలా కోలాహలంగా ఉంది గుళ్ళో అయితే. ఇదిగోనండి, ఇవేనండి బ్లూ కలర్ లో ఉన్నాయి కదా విగ్రహాలు, ఇవే మన ఊరి ప్రజలకి పోతురాజుస్వామి వెలిసినప్పుడు దొరికిన విగ్రహాలు. ఈ రోజు రెండో రోజులో భాగంగా ఉదయం పది గంటల నుంచే విఘ్నేశ్వర పూజ, వాస్తు పూజ, హోమం హోమం పర్వగ్నికరణం, యోగిని క్షేత్ర పాలకండి, నవగ్రహ సర్వతో భద్రమంటపారాధన చేశారు. సాయంత్రం నాలుగు గంటలకు వచ్చేసి అగ్నిమదనం కూడా చేశారండి. ఇక్కడ దేవతా హోమం, నీరాజన మంత్రపుష్పం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు జరిగాయండి. ఇక్కడ పీటల మీద కూర్చున్నటువంటి దంపతులకి ఎంత భాగ్యం అండి. ఇలాంటి ప్రతిష్టా మహోత్సవంలో పీటల మీద కూర్చున్నటువంటి దంపతులకి వైభోగమే వైభోగం అండి. చాలా వైభోగంగా ఈ గ్రామ దేవతల ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్నది. అసలు ఈ గ్రామ దేవతలు ఎవరు తెలుసా మీకు? ఈ తల్లి సృష్టించిన రూపాలేనండి ఈ గ్రామ దేవతలు. ఒక క్షేత్రాన్ని అంటే గ్రామాన్ని రక్షించడానికి తల్లి యొక్క అవతారాల నుండి కానీ, తేజస్సు నుండి కానీ, భుజాల నుండి కానీ ఉద్భవించిన వాళ్ళే ఈ గ్రామ దేవతలండి. అంటే ఎటువంటి వ్యాధులు ఊర్లో సోకకుండా రక్షిస్తూ ఉంటారు ఈ గ్రామ దేవతలు. అంటే ఇప్పుడున్న రోజుల్లో కలికాలంలో కూడా ఆచార వ్యవహారాలు కాలానుగుణంగా మారుతూ వస్తున్నాయండి. కానీ మా ఊరి ప్రజలు తరతరాలుగా ఆచారాలను గౌరవిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం మాకు చాలా గర్వకారణంగా ఉందండి. కొన్ని గ్రామాల్లో అయితే గ్రామ దేవతలను పట్టించుకోకపోయినా, పూజలు సరిగా చేయకపోయినా ఖచ్చితంగా ఉగ్రరూపం చూపించటం, వ్యాధుల రూపంలో చూపిస్తూ ఉంటారు. ఇంకా కరువు కాటకాలు రావటం, వర్షాలు పడకుండా ఉండటం, ఊర్లో జనాలు తిండి తిప్పలు లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారండి. కానీ మా ఊరి ప్రజలకి అలాంటి పరిస్థితి ఎప్పుడూ రాకుండా ఉంటుందండి. ఎందుకంటే ఊరి ప్రజలు, యూత్ కమిటీ వాళ్ళు చాలా బాగా అన్ని కార్యక్రమాలు, పూజలు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ముత్యాలమ్మ బోనాలు కానీ, పోతురాజుస్వామి బోనాలు కానీ ప్రతి ఏడు కూడా ఏది మిస్ కాకుండా కంటిన్యూస్గా పూజలు నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ప్రకృతి యొక్క వైపరీత్యాలు, హానికరమైనటువంటి రోగాల నుంచి తన బిడ్డల్ని కాపాడుకోవటానికి అమ్మవారు ప్రతి గ్రామంలో వెలిశారండి. అంటే అమ్మవారిని దర్శించుకోవటానికి అందరూ అక్కడ మధుర మీనాక్షి, కంచి కామాక్షి, విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి అందరూ వెళ్ళలేరు కదా. అందుకే ఆ అమ్మవారు ప్రతి గ్రామంలో కూడా తన రూపాలను పంపుతుంటుందండి. వాళ్లే ఈ గ్రామ దేవతలు అనమాట. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకోవచ్చు కదా. అందుకే ఈ గ్రామ దేవతలు అంత శక్తివంతంగా ఉంటారు.
పూర్వోత్తయ మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్మిన్ bobbellapadu గ్రామే అస్య దేవదేవ్యాః శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక్యాః చతుర్దశ భువనాధీశ్వర్యాః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ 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 అంకమ్మ తల్లి దేవత పోతురాజు స్వామి దేవత పాంచాహ్నిక ప్రతిష్టాయాగాఖ్యే కర్మణి ద్వితీయ దివస ప్రాతకాలే అస్మిన్ యోగిని క్షేత్రపాలక వాస్తుపురుష నవగ్రహ సర్వతో భద్రమండప దేవతారాధనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో యశాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనము. ముందుగా వాస్తు మండపారాధన జరుగుతుంది. లోపల ఉన్నటువంటి యొక్క యాగశాలలో కూర్చున్న దంపతులు మీ దగ్గర అక్షతలు ఉంటాయి. అక్షతలు తీసుకొని వాస్తు పురుషాయ నమః అనుకుంటూ మీ ముందు కలశం ఉంటుంది.
ఇదేనండి ఇక్కడ యజ్ఞానికి ఇక్కడ అగ్నిమదనం చేస్తారు. కొయ్యల్ని రాపిడి పెట్టి దాని నుంచి అగ్ని పుట్టించి దానితో హోమం చేస్తారండి. ఇది చాలా పవిత్రమైనటువంటి అగ్ని, అదే అర్హత కలిగినటువంటి అగ్ని కూడా హోమానికి. అంతేకాని అగ్గిపుల్లలతో కర్పూరాలతో వచ్చినది అంత పవిత్రమైనటువంటి అగ్ని కాదు హోమానికి. ఇలా అగ్ని పుట్టేటప్పుడు చూసినా కానీ, ఇలా అగ్ని ప్రతిష్టాపన ఇలా చూసినా కానీ మనకి ఎన్నో జన్మాలు పాపాలు పోతాయండి. అందుకే ఈ వీడియోని ప్రత్యేకంగా తీసి మరి మీ అందరికీ చూపిస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఎంతైతే పుణ్యం కలుగుతుందో మనకి ఈ వీడియోలో కన్నులతో చూసినా చాలు కదండి. అందుకని మీకు వీడియో రికార్డ్ చేసి మరి ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఎలా పుట్టించినటువంటి అగ్నితోటి కొంచెం దాన్ని ఎక్కువగా చేసి అగ్ని హోమాన్ని స్టార్ట్ చేస్తారనమాట. ఇది చాలా పవిత్రమైనటువంటి అగ్ని అండి. ఇలా అగ్ని పుట్టిన తర్వాత చాలా వేద మంత్రాలతోటి యజ్ఞాన్ని స్టార్ట్ చేస్తున్నారు.
విశ్వామిత్ర ఋషి దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. యావత్ పుష్కలం చిత్రభానో
యస్మిన్ సూర్యార్పితः సప్తశాఖౌ
తస్మిన్ రాజానమధి విశ్రయేమమితి.
తస్య పరశుమావాహయామి స్థాపయామి పూజయామి. శ్రోత్రం సౌభగం శరత్సౌత్యరుష్టక్షారత్యరుష్టభస్త మంత్రే మందిర ఏకవికం ఏకవికం జాత్మై రాజాబ్జమదగ్నిరుషిః.
జమదగ్నిమావాహయామి స్థాపయామి పూజయామి.
అయం పరాభవస్తస్య ప్రాణాభో వాయనా వసంత ప్రాణాయనా గాయత్రీ వాసంతి గాయత్రీ आपो वै चन्द्रमस
భవతి ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద
एवं वेद आयतनवान् भवति
నక్షత్రాణి వా అపామాయతనం
आयतनवान् भवति
నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణాం. మంచిగా వాళ్ళు వచ్చిన తర్వాత విగ్రహాలు తీసి ట్రాక్టర్లోకి ఎక్కించి పది గంటలకి ఇక్కడి నుంచి యాగశాల నుంచి మొదలుకొని ఊరంతా కూడా గ్రామోత్సవం అంగరంగ వైభవంగా జరగాలి. ప్రతి ఇంటి ముందుకి అమ్మవారి విగ్రహాలు వచ్చినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చి మంచిగా ఒక బిందెతో నీళ్లు తెచ్చుకొని ఆ బిందెకి పసుపు రాసి బొట్టు పెట్టుకొని అమ్మవారి యొక్క ట్రాక్టర్ ముందు నీళ్లు వారబోయండి. ఓపికంటే కొబ్బరికాయలు కొట్టండి, ఇంకా ఓపికంటే అమ్మవారి హారతలు ఇవ్వండి. మంచిగా అమ్మవారి మీ ఇంటి ముందుకు వస్తుంది. మన ఇంటి పైన అమ్మవారి చూపబడాలి. అలా చూపబడితే మన ఇంట్లో ఉన్నటువంటి యొక్క సమస్త దారిద్ర్యాలన్నీ తొలగిపోతాయి. ఎందుకు తిరుగుతుంది అమ్మవారు? ఎందుకు తిరుగుతుంది? ట్రాక్టర్లో డీజిల్ ఎక్కువ ఉందని తిప్పుతున్నారు అయింది. ఎందుకు తిరుగుతుంది అయ్యా అంటే ప్రతి మన ఊళ్ళో ఉన్న ప్రతి మూల అమ్మవారు చూడాలి, అమ్మవారు చూపు పడాలి. తద్వారా ఎక్కడ శుభం ఉంటుందో అక్కడ అశుభం వస్తుందట. అంటే రాక్షసులు ప్రవేశిద్దామని చూస్తూ ఉంటారు, వాళ్ళందరినీ కూడా అమ్మవారు సంహరించాలి. ఈ bobbellapadu ఊరు నాది, నేనుంటున్నా ఇక్కడ, ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా నా భక్తులు, నన్ను ఆరాధించే వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి కీడు రావడానికి లేదు అని చెప్పి అమ్మవారు ఊరంతా తిరుగుతూ ఎక్కడ చెడు ఉన్నా సరే, ఎక్కడ దరిద్రం ఉన్నా సరే అవన్నీ కూడా తొలగించి అమ్మవారు మన గ్రామం, మన ఇల్లు, మన అందరం కూడా సుఖశాంతి. సీరియళ్ళు రోజునే వస్తూనే ఉంటాయి. ఈ కాలంలో ఫోన్లు అన్నీ వస్తున్నాయి, హాట్ స్టార్లో అన్ని సీరియళ్ళు వస్తున్నాయి. రేపు జరిగేది, ఎల్లుండి జరిగేది, మొన్న జరిగింది, నేను పుట్టక ముందు జరిగిన సీరియల్ కూడా దాంట్లో వస్తున్నాయి అమ్మ. మీ పిల్లల్ని అడిగితే చూపిస్తారు టీవీలో వేసి. కాబట్టి అయ్యో సీరియల్ ఏమైపోతుందో, వాటిని వీడు కొడతాడో లేదో, ఆమె వీళ్ళని పెళ్లి చేసుకుంటుందో లేదో, డాక్టర్ బాబు ఉన్నాడో లేదో, ఇవన్నీ చూడమాకండి. ప్రశాంతంగా బయలుదేరి రండి. ఐదు రోజులు మంచిగా అంగరంగ వైభవంగా ఉత్సాహంతో మీరు రావాలమ్మా. మీరు వచ్చి అయ్యగారు మాకు ఈ పూజ చేయి మంచిగా అని చెప్పి మీరు అందరూ అడగాలి, మంచిగా పూజ చేసుకోవాలి. అప్పుడు మిమ్మల్ని అందరూ చూస్తే మాకు ఉత్సాహం వస్తుంది. ఇప్పుడు చూడు అయ్యగారు ఎట్లా డ్యాన్స్ చేశాడు, ఉత్సాహం వచ్చిందా లేదా? అమ్మవారు వచ్చిందా లేదా? అమ్మవారు వచ్చిందా లేదా చెప్పండి, వచ్చిందా? మరి అలా జరగాలంటే ఏం చేయాలి? మహిళా మనం రావాలి. మహిళా శక్తి ఇక్కడ ఎవరిది జరిగేది? శక్తి స్వరూపిణి ప్రతిష్ఠ జరుగుతుంది. అమ్మ అంటేనే శక్తి. అట్లాంటి మహిళామణులందరూ కూడా ప్రతి ఇంటి నుంచి బయలుదేరి రావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఇంటి ముందుకు అమ్మవారు వస్తుంది అని చెప్పి ఇంట్లో కూర్చోవడం కాదు. రేపు యాగశాల దగ్గరికి అందరికీ వచ్చి యాగశాల నుంచి బయలుదేరి అమ్మవారి ట్రాక్టర్తో పాటు అందరం వెళ్ళాలి. మంచిగా గ్రామోత్సవ కార్యక్రమం రేపంతా కూడా రేపు ఉదయం పది గంటల నుంచి ప్రారంభం చేసుకొని మంచిగా ఊరేగింపు కార్యక్రమం చేసుకోవాలి. ఆ ఊరేగింపు కార్యక్రమం రేపు జరిగే కార్యక్రమాలు కూడా మంచిగా అంగరంగ వైభవంగా అమ్మవారి దయతో అమ్మవారి అనుగ్రహంతో పూర్తి చేసుకుందాం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. జయ బోలో అంకమ్మ తల్లికి. పెద్దగా రావట్లా గొంతులు. జయ బోలో అంకమ్మ తల్లికి.
నాకు ఎల్లుండి పూజ ఉంది, ఇంకో దగ్గర పూజ ఉంది, మరి ఉన్న కొంతంతా ఇక్కడే వాడుతున్నా, మరి ఎల్లుండి మంత్రాలు చదవాలిగా. కానీ ఉన్న దగ్గర గట్టిగా చెప్పాలి, మంచిగా పెద్దగా చెప్పాలి అందరం కూడా. అంకమ్మ తల్లికి, అంకమ్మ తల్లికి, అంకమ్మ తల్లికి పోతురాజు.
ఇక్కడ వచ్చేసి అగ్నితోటి దేవాలయాల్ని, విగ్రహాల్ని అన్నీ కూడా శుభ్రం చేస్తున్నారనమాట. అంటే శుద్ధి చేస్తున్నారు అగ్నితోటి. అక్కడెక్కడి నుంచో విగ్రహాలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి విగ్రహాల్ని, అలాగే లోపల ఉన్నటువంటి ఆ గుడిని కూడా, లోపల ఉన్నటువంటి కొత్తగా కట్టినటువంటి దేవాలయాన్ని కూడా అగ్నితోటి శుభ్రం చేస్తున్నారు, శుద్ధి చేస్తున్నారు.
మీరు మీరు నీళ్ళంటే తెచ్చుకోండి. మీరు ముగ్గురు.
చూస్తున్నారు కదా, ఆ అగ్నితోటి ఆ విగ్రహాలను ఎలా శుద్ధి చేస్తున్నారో. ఇవన్నీ కూడా మనం ఏ గుడి దగ్గరికి వెళ్ళినా కానీ అన్ని కార్యక్రమాలు మనం చూడలేమండి. మన మన ఊరి గ్రామంలో అయితేనే ఇవన్నీ కూడా పాసిబుల్ అవుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పనులు ఎప్పుడూ ఉండేవండి, కానీ మన ఊరి మన ఆవరణంలో జరిగేటటువంటి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఆ నాలుగు రోజులు కూడా, నాలుగు రోజులు అయితే నాలుగు రోజులు, ఐదు రోజులు అయితే ఐదు రోజులు కూడా ప్రతి ఒక్కటి కూడా మనం వీక్షించి కన్నుల పండగ చేసుకోవాలండి. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ మనం చూడలేమండి. మన దగ్గరలో అయితేనే కదా అన్నిటికి కూడా అటెండ్ అవ్వగలం. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా చూడటం మనం అదృష్టంగా భావించి ప్రతి ఇంటి నుంచి కూడా గ్రామ ప్రజలు మొత్తం వచ్చి ఇలాంటి కార్యక్రమాలు వీక్షిస్తే మనకి కూడా చాలా పుణ్యం దక్కుతుంది. ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని కోదాడ వాస్తవ్యులు వావిలాల లక్ష్మీనారాయణ గారు, ఎడవల్లి వెంకటేశ్వర శర్మ గారు, వంగర శ్రీనివాస శర్మ గారి గారి చేత నిర్వహించబడుతుందండి. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ వీడియోలో నేను బొబ్బిలిపాటిలో జరుగుతున్నటువంటి పోతురాజు అంకమ్మ గ్రామ దేవతల యొక్క ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా రెండో రోజు జరిగేటటువంటి కార్యక్రమాలను చూపించడానికి మీ అందరికీ కూడా ఈ వీడియో మీ ముందుకు తీసుకువచ్చానండి. అలాగే మీ అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు అండి.
ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఏడవ తారీఖు దాకా కొనసాగుతాయి. ఇంకా ఈ రెండు రోజులు జరిగేటటువంటి ఈ కార్యక్రమాలని దూరంగా ఉన్న వాళ్ళు కూడా వీక్షిస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీ అందరికీ చూపిస్తున్నాను. Thank you అండి, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే జై పోతురాజుస్వామి అంకమ్మ గ్రామదేవతలు అని చెప్పేసి కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching.